Psychology previous year practice bits మొదటి ప్రశ్న, ఈ క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. సరికాని జతను. First option wrong answer. సాధికారత్వ పిల్లల పెంపక శైలి పిల్లలకు స్వయం ప్రతిపత్తి ఉండదని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. నిరంకుశత్వ పిల్లల పెంపక శైలి అనేది పిల్లలను అధికంగా నియంత్రిస్తారు. అదేవిధంగా అంగీకారత్వ పిల్లల పెంపక శైలిలో అయితే పిల్లల ఆలోచనలను ఆమోదిస్తారు. అదేవిధంగా జోక్యరహిత పిల్లల పెంపక శైలిలో అయితే పిల్లలను తక్కువగా స్వీకరిస్తారు. ఫస్ట్ ఆప్షన్ మాత్రం రాంగ్, సరికాని జత ఏదంటే. తర్వాత ప్రశ్న, పరిపక్వం అంటే జీవి జన్యు పటిష్టాన్ని తెలుపుతుంది. ఇది ముందుగా నిర్ణయించిన ప్రణాళికా మార్పులతో జరుగుతుంది అని అన్నవారు ఎవరు క్రింది వానిలో? క్రైగ్. తర్వాత ప్రశ్న, వికాస సూత్రాల్లో తప్పుగా రాయబడింది క్రింది వానిలో. Second option wrong answer. వికాసం అనేది నిర్దిష్ట దిశ నుంచి సాధారణ దిశగా జరుగుతుందని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవి. వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. అదేవిధంగా వికాసం అనేది అవిచ్ఛిన్న చర్య. అదేవిధంగా వికాసం అన్ని దశలలో ఒకేలాగా సాగదు. తర్వాత ప్రశ్న, జీన్ పియాజే తన సంజ్ఞానాత్మక సిద్ధాంతంలో ఈ క్రింది పదాన్ని ఉపయోగించలేదు. స్కాఫోల్డింగ్ పదాన్ని ఉపయోగించలేదు. తర్వాత ప్రశ్న, ఎరిక్సన్ ప్రకారం వ్యక్తి ఆఖరి దశలో ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి? సమైక్యత, నిరాశ. తర్వాత ప్రశ్న, పిల్లలలో వైయక్తిక భేదాలకు కారణం ఏమిటి? అనువంశికత, పరిసరాలు రెండూ కూడా కారణాలే పిల్లల్లో వైయక్తిక భేదాలకు. తర్వాత ప్రశ్న, బహుళ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు క్రింది వానిలో? బహుళ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? గార్డ్నర్ ప్రతిపాదించారు. గార్డినర్. తర్వాత ప్రశ్న, సృజనాత్మక సృజనాత్మకత గల వ్యక్తుల్లో సాధారణంగా ఉండే ఆలోచన రకం? విభిన్న ఆలోచన ఉంటుంది సృజనాత్మకత గల వ్యక్తుల్లో. తర్వాత ప్రశ్న, అచేతన ప్రవర్తనను అంచనా వేసే పరీక్షలు. అచేతన ప్రవర్తనను అంచనా వేసే పరీక్షలు క్రింది వానిలో. ప్రక్షేపక పరీక్షలు. తర్వాత ప్రశ్న, ప్రశాంత్కు తన తల్లి మాటలు వినాలని లేదు, అలాగని ఆమెతో తిట్లు తినాలని లేదు. ఈ సందర్భంలో ప్రశాంత్ ఎదుర్కొనే సంఘర్షణ?
పరిహార పరిహార సంఘర్షణ రెండూ ఇష్టం లేవు. పరిహార పరిహార సంఘర్షణ ఎదుర్కొంటున్నాడు. తర్వాత ప్రశ్న, మొదటి మనోవిజ్ఞాన ప్రయోగశాలను స్థాపించింది ఎవరు? విల్హెల్మ్ వుంట్ స్థాపించారు మొదటి మనోవిజ్ఞాన ప్రయోగశాలను. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో ప్రాథమిక అవసరం ప్రాథమిక అవసరం వ్యాయామం. తర్వాత ప్రశ్న, గెస్టాల్ట్ అనగా సమగ్రాకృతి. గెస్టాల్ట్ అనగా ఏంటంటే సమగ్రాకృతి. తర్వాత ప్రశ్న, బందూరా ప్రకారం అనుకరణ అభ్యాసనలో మానసిక ప్రక్రియలు తదాత్మీకరణ, అదేవిధంగా అంతరీకరణ. తర్వాత ప్రశ్న, ఈ క్రింది రకం స్మృతిలో విద్యార్థి విషయాన్ని అవగాహన చేసుకొని గుర్తించుకుంటాడు. తార్కిక స్మృతిలో. తర్వాత ప్రశ్న, సాఫ్ట్ బాల్ బాగా ఆడే వ్యక్తి క్రికెట్ ఆడడం నేర్చుకోదలిచాడు. ఇక్కడ అభ్యాసన బదలాయింపు రకం అనుకూల బదలాయింపు. తర్వాత ప్రశ్న, జెడ్పిడి అనగా జెడ్పిడి అనగా జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్. తర్వాత ప్రశ్న, యానిమల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ అనే గ్రంథంలో వివరించబడిన అభ్యాసన సిద్ధాంతం క్రింది వానిలో యత్నదోష అభ్యాసన సిద్ధాంతం వివరించబడింది. తర్వాత ప్రశ్న, శీల శీలస్థాపన శీలస్థాపన గ్రహించడం ఈ రంగానికి చెందుతాయి. భావవేశ రంగానికి చెందుతాయి ఇవి. తర్వాత ప్రశ్న, వి గుర్తును ఇంగ్లీష్ అక్షరం విగా గుర్తించుటలో గల ప్రత్యక్ష వ్యవస్థాపన నియమం పూరణ నియమం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో మానసిక వికలాంగులకు ఇచ్చే పునర్భరణాల్లో సాంఘిక పునర్భరణం చిరునవ్వు. తర్వాత ప్రశ్న, ప్రాజెక్టు పద్ధతి దీనిపై ఆధారపడి ఉంది. ప్రాజెక్టు పద్ధతి వ్యవహారిక సత్తావాదంపై ఆధారపడి ఉంది ప్రాజెక్టు పద్ధతి.
తర్వాత ప్రశ్న, కృత్రిమ పరిశీలనను ఇలా కూడా అంటారు. కృత్రిమ పరిశీలనను ప్రయోగ పరిశీలనను కూడా అంటారు. తర్వాత ప్రశ్న, పదవ తరగతి తర్వాత ఏ కోర్సు చదవాలో తెలుసుకున్నట్టుకు కావలసిన మార్గదర్శకత్వం విద్యాపరమైన మార్గదర్శకత్వం. తర్వాత ప్రశ్న, ఫుల్ ఫార్మ్ ఆఫ్ దీక్ష పూర్తి రూపం ఏమిటి? Digital infrastructure for knowledge sharing. Diksha పూర్తి రూపం abbreviation digital infrastructure for knowledge sharing. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో అప్లికేషన్ సాఫ్ట్వేర్ ఎంఎస్ ఆఫీస్. తర్వాత ప్రశ్న, వన్ యొటాబైట్ దీనికి సమానం. వన్ యొటాబైట్ దీనికి సమానం వెయ్యి ఇరవై నాలుగు జెడ్బీకి సమానం. తర్వాత ప్రశ్న, ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం ఆరు నుంచి ఎనిమిదవ తరగతులకు ఒక విద్యా సంవత్సరంలో బోధనా గంటల సంఖ్య వెయ్యి. తర్వాత ప్రశ్న, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఒకటి రెండు తరగతులు దీని క్రిందకి వస్తాయి. పునాది పూర్వక స్థాయి కింద కింద వస్తాయి. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఒకటి రెండు తరగతులు అనేవి పునాది పూర్వక స్థాయి కిందకి వస్తాయి. తర్వాత ప్రశ్న, సహభాగి నాయకత్వాన్ని ఇలా కూడా పిలుస్తారు. ప్రజాస్వామ్య నాయకత్వాన్ని కూడా పిలుస్తారు సహభాగి నాయకత్వాన్ని. ఇవి previous year psychology practice bits. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.